బృహత్ శిలాయుగంలో చనిపోయిన వారి జ్ఞాపకంగా పెద్ద పెద్ద బండరాళ్లతో సమాధులు నిర్మించేవారు. గూడు సమాధులు, గుంత సమాధులు, రాతి వలయాలు, కుండ సమాధులు, నిలువురాళ్లు, తొలచిన కొండ సమాధులు ఇలా వివిధ రకాల సమాధులు నిర్మించేవారు. క్రీస్తుపూర్వం 1000వ సంవత్సరం నుంచి క్రీస్తు శకం 2వ శతాబ్దం వరకు ఈ సంప్రదాయం కొనసాగింది. బృహత్ శిలాయుగంలో మానవుడు ఆహార సేకరణ తగ్గించి వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. గుర్రాలను మచ్చిక చేసుకున్నాడు. రోజువారీ పనుల కోసం అందమైన వస్తువుల్ని తయారు చేసుకున్నాడు. తాత్విక చింతన పెరగడంతో చనిపోయిన వారి గుర్తుగా సమాధులు నిర్మించడం మొదలుపెట్టాడు.